బిగ్ బాస్ని చాలా ఎక్కువగా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది బాగుండదు, ఇది ఒక వేస్ట్ షో అని, ఇది బ్రోతల్ ఇదని రకరకాలుగా ఉన్నారు.
ఒక క్వశ్చను, రకరకాల కమెంట్లు ఉన్నాయి బిగ్ బాస్ మీద, ఒక రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నారు. మీరు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్నారు, మీ జర్నీ కూడా మీరు అన్నట్టు 4 ఏళ్ల నుంచి మాధురి గారిది మీది ప్రపంచం మొత్తానికి తెలుసు. ఇటువంటి సిచ్యువేషన్లో బిగ్ బాస్ లాంటి షోలోకి మాధురి గారు వెళితే దాని కాన్సిక్వెన్సెస్ మీరు అన్నట్టు నెగిటివ్ కామెంట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కదా, ఎలా హ్యాండిల్ చేయాలంటే ఆవిడ ఎలా డీల్ చేస్తారు, మీరు ఎలా డీల్ చేయాలి వీటిని?
అదే కదా మా కాన్సెప్ట్. బిగ్ బాస్ మీద ఏదైతే బ్యాడ్ కామెంట్స్ ఉన్నాయో ఆ బ్యాడ్ కామెంట్స్ని కౌంటర్ చేయటమే, ఆ బ్యాడ్ కామెంట్స్ని మళ్ళీ కౌంటర్ చేసి పనిచేయటమే మధ్య ఇప్పుడు ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, బిగ్ బాస్లో రిలేషన్స్ పెట్టుకుంటారు. ఆ రిలేషన్స్ అన్నా చెల్లి అని, తల్లి కొడుకు అని, లేకపోతే లవర్స్ అని పెట్టుకుంటారు. వెళ్ళిన మొదటి రోజు నుంచి నాగార్జున గారితో కలిసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా మీరు మాధురి గారి లైన్ చూశారు. ఆ లైన్ ఏంటంటే, ఈ రిలేషన్స్ మీకు అవసరమా, ఈ రిలేషన్స్ ఎందుకు పెట్టుకుంటున్నారు, ఒకవేళ ఈ రిలేషన్స్ ద్వారా ఫైనల్ ఎవరికైతే రావాలనుకుంటుందో అప్పుడు తండ్రి కోసం కూతురు, అన్న కోసం చెల్లి, లవర్స్ కోసం ఒకరికొకరు వదులుకుంటారా చెప్పండి అంటే లేదు. మరి వదులుకున్నప్పుడు ఎందుకు ఈ మోసాలు, ఎందుకు ఈ మాస్కులు ఎందుకు తొడుక్కుంటారు?